ముందుగా మన నవజీవంత మీడియా మిత్రులకి, మరి అదేవిధంగా మా గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా పేరు గొల్లమందల శ్రీనివాసరావు. నేను గతంలో 2007 నుంచి 2022 వరకు ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేసుకుంటూ వచ్చాను. శ్రీరామ్ చిట్ ఫండ్ కంపెనీలో, కపిల్ చిట్ ఫండ్ కంపెనీలో, అక్షర చిట్ ఫండ్ కంపెనీలో ఇలా 15 సంవత్సరాల పాటు నేను ఉద్యోగ రీత్యా కొనసాగుకుంటూ వచ్చాను. అదే తరుణంలో 2014 స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మా యొక్క ఉత్సాహాన్ని చూసి, మా యొక్క కుటుంబ నేపథ్యం చూసి మరి పార్టీ నాయకులు ఆ రోజు మహిళా ఎంపీటీసీగా నా భార్యకి అవకాశం కల్పించారు. 2014లో నా భార్య 2014లో ఎంపీటీసీ మెంబరు. ఆ ఎంపీటీసీ మెంబర్ కాబట్టి మా ఉద్యోగం మేమే చేసుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ క్రమేణా 2019 ఎలక్షన్లో మరి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక పక్క చాప చుట్టుకుంటూ వస్తున్న రాష్ట్రాన్ని ఎలక్షన్స్లో ఆయన కొలువుతీరున్నారు అప్పటికే ముఖ్యమంత్రి. మరి ఆ రోజు ఎవరో కూడా పోటీ చేయడానికి ముందుకు రాని తరుణంలో మనం ప్రజాసేవ 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు నా భార్య అయితే నేనైతే చేసిన ప్రజాసేవను గుర్తించి మళ్ళీ శ్రీనివాసుని నిలబెడితే బాగుంటుంది, ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, చదువుకున్న వ్యక్తి అని చెప్పి మళ్ళీ మనకి అవకాశం కల్పించడం, మరి పార్టీ కోసం కాదనకుండా మేము పోటీ చేయటం, ఆ పోటీ చేసిన దానిలోని కూడా 142 మెజార్టీతో మేము గెలవడం జరిగింది. ఆ తర్వాత 19 నుంచి 20 వరకు నాకు చెక్ పవర్ రాకుండా చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. ఆ తరుణంలో 17 లక్షల రూపాయల గ్రామ పంచాయతీ నిధుల్ని ప్రభుత్వం వెనక్కి లాగేసుకోవటం మీ అందరికీ తెలుసు. అన్ని గ్రామ పంచాయతీల నుంచి కూడా అక్కడ అభివృద్ధి మేమేం చేయలేకపోయినా ఆ సంవత్సరం పాటు కూడా ఏదైతే లైట్లు ఉన్నాయో ఈ స్ట్రీట్ లైట్లు, మరి వాటరు, ఇవన్నీ కూడా ఎక్కడున్నా కొంత అప్పుగా తీసుకొచ్చి ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా కూడా మేము మోటార్లు బాగు చేయడం కానీ ఆ సంవత్సర కాలం పాటు మేము చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా స్టేట్ ఫైనాన్స్ నిధులు కూడా ఏమి రాలేదు. వచ్చినప్పటికీ 15 ఫైనాన్స్ ఒక 2-3 దఫాలుగా 15 ఫైనాన్స్ పడినప్పటికీ మేము అరక కొరక నిధులతోనే మేము చేయవలసిన అభివృద్ధి కూడా చేయగలగటం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంన్నర కాలంలో మేము 25 లక్షల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా మన శ్మశానాలను అభివృద్ధి చేయడం జరిగింది. మా గ్రామ పంచాయతీకి ఒక అర్జునవాడికైతే ఆ పంచాయతీ పుట్టిన కాడి నుంచి శ్మశానం లేదండి, రోడ్డు ఎమ్మడి పెట్టడమే ఎవరు ఇదే పైన. దాన్ని ఒక దాతలను అడిగి మేము ఆ ఊరికి శ్మశాన అభివృద్ధి చేయడం జరిగింది. ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క శ్మశానాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మరి కొన్ని ఏరియాలలో ఎలక్ట్రిసిటీ డెవలప్మెంట్ లేదు. ముస్లిమ్స్కి బజార్ ఉంది, ఆ ముస్లిం బజార్కి డ్రైనేజ్ లేదు, రోడ్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. మేము వచ్చిన తర్వాత అవన్నీ చేయటం జరిగింది. వాళ్ళ గుడికి కూడా మేము ఆర్థికంగా ప్రోత్సహించడం జరిగింది గుడి కట్టుకోవడానికి కూడా. మరి అంతేకాకుండా మరి రోజువారీ కార్యక్రమాలు, పైప్ లైన్ లీకేజీలు ఎక్కడా లేకుండా ఇవాళ వాట్సాప్ గవర్నెన్స్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ చిన్న విషయం వచ్చినా కానీ వాట్సాప్ పెట్టేస్తున్నారు. మేము మా గ్రూప్ ఉంది, మా లక్ష్మీపురం గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో చూసుకుంటే వెంటనే మేము క్లియర్ చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా కొన్ని ఏరియాల్లో ఇప్పుడు హ్యామ్లెట్ విలేజ్లు ఉన్నాయండి. లక్ష్మీపురంలో 4 భాగాలుగా ఉంటుంది అది. కొన్ని చెరువు కట్టల మీద నుంచి పోవాల్సి వచ్చింది. రాయగూడెం అనే ఊరు ఉంటుంది, నేను పుట్టి పెరిగింది అక్కడే. దాని చెరువు కట్ట మీద ఉంటే మేము ఎలక్ట్రిసిటీ అంటే లైట్లు పునరుద్ధరించాలని చూసినాం. మరి అది ఒకటి చేయలేకపోయిన మాట వాస్తవం. కొద్దిగా బడ్జెట్ కారణంగా 5-6 లక్షల రూపాయల బడ్జెట్ అది మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అది
సార్ ఇప్పుడు మరి మీకు ఇంకా చేయాలనుకున్నవి చేయలేకపోయినాయి ఇంకేమన్నా ఉన్నాయా?
వాటర్ ట్యాంక్ ఒకటి కట్టించాలనుకున్నామండి అర్జునవాడికి. ఎన్టీఆర్ కాలనీ అని ఉంటుంది, అది డైరెక్ట్ పంప్ సిస్టమ్ ద్వారా నడుస్తుంది. అది ఎప్పుడైతే మోటార్ బరస్ట్ అయిపోద్దో అప్పుడు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మనం ఎప్పుడైతే స్టోరేజ్ చేసుకుని వాళ్ళకి టైం ప్రకారంగా నీళ్ళు వదలగలిగితే అది ఒక మంచి పని చేసినట్టు అనుకున్నాను, నేను చేయలేకపోయాను. మరి ఇందాక చెప్పినట్టుగా రాయగూడానికి చెరువు కట్ట మీద లైట్లు వేయించాలని చెప్పి కూడా నేను అనుకున్నాను. మరి అది కొద్దిగా బడ్జెట్ కారణంగా మేము చేయలేకపోవడం జరిగిందండి.
ఓకే సార్, ఇప్పుడు మరి ఇంకొక 6 నెలలు ఉంది సార్ మరి మీ పదవీ కాలం. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఎలా ఉంది మీ యొక్క సర్పంచుల యొక్క పరిస్థితి?
ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాతనే మేము ఇవన్నీ చేయడం జరిగిందండి. అంతకుముందు గత 3 సంవత్సరాలలో రూపాయి పైసా మాకు ఇచ్చిన ప్రభుత్వం కాదు అది. అందుకనే ప్రజలు వాళ్ళకి సొత్తు చెప్పారు, మా కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నేను చెప్పిన ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మేము దీంట్లో చేసుకోవడం జరిగింది. సంక్షేమ పథకాలు కూడా ఎక్కడా కూడా ఎవరితోని పని లేకుండా పార్టీలకు అతీతంగా మేము అందించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మరి ఒక సర్పంచ్ పదవి అంటే చాలా బాధ్యతతో కూడుకున్న పని. మిగతా రాజకీయాల్లో అన్ని పదవులు అలంకారంగా ఉంటే సర్పంచ్ పదవి బాధ్యతగా ఉంటుంది.
అవునండి,
మరి ఈ పదవి మరి మీకు ఆ అనుభవం రాజకీయ చిన్న వయసులోనే మరి మీరు ఎట్లా నెట్టుకురాగలుగుతున్నారు? మీరు ఎలా మేనేజ్ చేయగలిగారు?
ఇది ప్రజలు ఇచ్చిందండి. ప్రజలు 18 మంది ఓటర్స్ ఉన్నా కానీ, 1800 మంది ఓటర్స్ మా గ్రామ పంచాయతీలో ఉన్నా కానీ, ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక తెలివిగల వ్యక్తిగా, 5 సంవత్సరాలు మేము ఎంపీటీసీగా చేసిన వ్యక్తిగా చూశారు కాబట్టి ఇతరైతేనే మనకి అందుబాటులో ఉంటాడు. అర్ధరాత్రి 12 ఎవరైనా గొడవ పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, లేకపోతే మన హాస్పిటలైజేషన్ అయినా మేము ఖచ్చితంగా అదే టైంలోనే వాళ్ళు ఫోన్ చేయడంతో స్పందించడం జరుగుతుంది ఎప్పుడైనా కానీ. ఇలాంటి వ్యక్తి మాకు ఉండాలని చెప్పి వాళ్ళు కోరుకోవడం జరిగింది. మరి వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని మేము వాళ్ళకి ఎప్పుడూ వినియోగిస్తూనే ఉంటాం, వాళ్ళకి మేము ఎప్పుడూ అండగానే ఉంటామండి.
సార్, ఇప్పుడు మరి మీరు యువ నాయకులైనా కానీ మీకు రాజకీయంగా అనుభవం ఉంది. మరి ఎలా ఉంది గత ప్రభుత్వ పాలనలో ఇట్లా ప్రజలు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
గత ప్రభుత్వంలో నేను సర్పంచ్గా పోటీ చేసిన తర్వాత నా గ్రామ పంచాయతీలోనే అక్కడ నన్ను నిర్బంధించి నువ్వు ఎలా చేస్తావో చూస్తావని నన్ను బెదిరించిన రోజులు కూడా ఉన్నాయండి. అవి చెప్పచ్చో చెప్పకూడదో మీకు తెలియదు, కానీ ఆ గవర్నమెంట్లోనే మేము ఆ విధంగా ఇబ్బందులు పడినాం.
ఓకే.
అయినా కానీ ఎవరికి దడిచే పరిస్థితి లేదు. మేము తెలుసో తెలియకో ఒక్కసారి రాజకీయంలోకి అడుగుపెట్టినాం, మా భార్య నేను ఇక అదే పనిలోనే ఉంటామని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అక్కడ వెనక్కి తిరగడం జరగలేదు. ఆ తర్వాత వాళ్ళు ఇంతకుముందు సచివాలయాలు అవి ఇవి ఇది చేసుకున్నారు. ఆ బిల్స్ మొత్తం కూడా మా అకౌంట్కి వచ్చాయి. అలాంటి టైంలోనే వాళ్ళు తలదించారే తప్ప మాకెక్కడా కూడా మేము వాళ్ళకి తలదించలేదండి. వాళ్ళు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. మా గవర్నమెంట్లో కూడా మేము ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదండి. మేము పార్టీలకు అతీతంగానే పనిచేస్తున్నాం.
సార్, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ 1.5 సంవత్సర పాలన మీద స్థానికంగా ఎలా ఉంది? మీ స్పందన ఏంటి?
కూటమి ప్రభుత్వం రాకపోతే కూడా స్టేట్ అల్లాడిపోయేదండి. 3 రాజధానులు అన్నారు, 3 ముక్కలు చేశారు, ఒక్క రాజధాని కూడా కట్టలేకపోయారు. అది ఒకటి ప్రజల్లో బాగా స్థిరపడిపోయింది. ఇవాళ విజన్ ఉన్న వ్యక్తి, విజనరీ వ్యక్తి, లెజెండ్ మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డబుల్ ఇంజిన్ ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడు ఇటు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాల మీద అభివృద్ధి మీద దృష్టి సారించడం జరుగుతుంది. మరి అలాంటి వ్యక్తులు ఈరోజు ఈ రాష్ట్రానికి అవసరం. రేపు భావితరాల భవిష్యత్తుకి ఈ రాజధాని అయితేనేంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే ఏంటి, ఉద్యోగాల కల్పన అయితే ఏంటి, ఇవాళ మనం చూస్తున్నాం సంవత్సరన్నర కాలంలోనే పెట్టుబడులు ఎన్ని వస్తాయో. మరి ఇంతకుముందు ఒకసారి తీసుకొచ్చిన పెట్టుబడులు వెనక్కి పంపించిన పరిస్థితి ఆ గవర్నమెంట్. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు మళ్ళీ 15 సంవత్సరాలు కూడా ఈ గవర్నమెంట్కే పట్టం కట్టే అవకాశం ఉందని నేను మీకు తెలియజేస్తున్నాను.